ఏదో ప్రభుత్వం పాలసీ తీసుకున్నాం, ఆ పాలసీ ప్రకారం మేము భూములు కేటాయించుకుంటూ పోతామని చెప్పి ఆయన ఉపన్యాసం చెప్తా ఉన్నాడు హౌస్లో. కానీ ఇక్కడ చూస్తే వాళ్ళు ఇచ్చిన ఆన్సర్ని బట్టి టీసీఎస్ టాటా కన్సల్టెన్సీ కంపెనీకి 21 ఎకరాలు ఇచ్చారు 99 పైసలకి అని చెప్పి వాళ్ళే ఒప్పుకుంటున్నారు. రెండోది కాగ్నిజెంట్ టెక్నాలజీ దానికి 22 ఎకరాలు 99 పైసలకే ఇచ్చామని చెప్తున్నారు. ఏఎన్ఎస్ఆర్ గ్లోబల్ కార్పొరేషన్ ప్రైవేట్ లిమిటెడ్కి 2.5 ఎకరా ఇచ్చామని చెప్తున్నారు. ఏఎన్ఎస్ఆర్ గ్లోబల్ కార్పొరేషన్ లిమిటెడ్కి 7.79 ఎకరాలు ఇచ్చారు. Raheja Corp real estate private limited కంపెనీకి 27 ఎకరాలు ఇచ్చామని చెప్తా ఉన్నారు. అలాగే సంవర్ధన మదర్సన్ ఇంటర్నేషనల్ లిమిటెడ్కి 3.55 ఎకరాలు 99 పైసలకి ఇచ్చామని చెప్తున్నారు. మేము అడుగుతూ ఉంది ఏంటంటే, ప్రభుత్వం నిలదీస్తూ ఉంది, మీరు IT కంపెనీల పేరు చెప్పి రియల్ ఎస్టేట్ కంపెనీలకి భూములు ఎందుకు 99 పైసలకు అమ్ముకుంటున్నారు అని చెప్పేది మా ప్రధానమైన ప్రశ్న. దానికి గౌరవ మంత్రి గారు సమాధానం దాటేసుకుంటూ మేము హైదరాబాద్లో అది చేసాం, గుజరాత్లో అలా డెవలప్ అయింది, ఇది అది అని చెప్పి దాన్ని దాటవేసుకొని ఆన్సర్ చెప్పకుండా తప్పించుకొని పారిపోయే పరిస్థితులు ఈరోజు హౌస్లో కనపడతా ఉన్నాయి. ప్రధానంగా మా డిమాండ్లు ఏంటంటే, పక్కన ఉన్న కర్ణాటక రాష్ట్రంలో మీరే గత రన్లో ఏదైతే మీరు గూగుల్ డేటా సెంటర్ ఏదైతే వైజాగ్ వచ్చిందో అది అదానీ గూగుల్ డేటా సెంటర్ అయితే గత ప్రభుత్వంలో మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన కంపెనీని మళ్ళీ రీఅగ్రిమెంట్లు చేసి మీ కంపెనీగా మీరు తెచ్చినట్టుగా దాన్ని చూపించుకున్నారు. అది అందరికి కూడా రాష్ట్ర ప్రజలకు తెలుసు. అయితే అదే Google company Alphabet major expansion అని చెప్పి కర్ణాటకలో గత వారం రోజుల కిందట మీకు విత్ సాక్ష్యం నేను చూపిస్తున్నాను. వీళ్ళు కర్ణాటక IT మంత్రిని ఎగతాళి చేస్తూ పోస్టింగ్లు పెట్టారు. మనందరం కూడా మీడియాలో ఎక్స్లో చూసాం. మేము సాధించాం, ఇండియాలో మేము సాధించాం గూగుల్ డేటా సెంటర్ అని చెప్పారు. కానీ ఉద్యోగాల కోసం వాళ్ళు ఆ రోజు గూగుల్ డేటా సెంటర్ని కానీ గూగుల్ని కానీ డిమాండ్ చేయకుండా గతంలో మేము ఉద్యోగాలు కూడా కలిపి మేము ఇస్తే ఈరోజు ఉద్యోగాలను పక్కన పెట్టి ఓన్లీ డేటా సెంటర్కి భూములు ఇచ్చి కేవలం 200-300 ఉద్యోగాలు వచ్చే విధంగా మీరు అగ్రిమెంట్లు మార్చి ఆ కంపెనీకి మీరు అనుకూలంగా చేసిన పరిస్థితులు మనందరం కూడా చూసాం. కానీ మీరు ఏదైతే ట్వీట్ చేశారో మీ ట్వీట్కి రివెంజ్గా కర్ణాటక IT శాఖ మంత్రి మొన్న మళ్ళీ వాళ్ళు రివెంజ్గా ఒకటే చూడండి, 24 లక్షల స్క్వేర్ ఫీట్ స్పేస్ని లీజుకి తీసుకొని ప్రభుత్వం దగ్గర 20,000 సీటింగ్ కెపాసిటీ ఉండే బిల్డింగ్ లీజ్ తీసుకొని 20,000 ఉద్యోగాలు కర్ణాటకలో ఈరోజు గ్లోబల్ ఇది ఏదైతే గూగుల్ కంపెనీ ఆల్ఫాబెట్ అనే కంపెనీ వాళ్ళ సిస్టర్ కన్సర్న్ కంపెనీతో 20,000 ఉద్యోగాలు ఇస్తున్నట్టు కర్ణాటక మంత్రి ట్వీట్ చేస్తే మీ దగ్గర ఆన్సర్ లేదు. ఈరోజు పక్క రాష్ట్రాలను రెచ్చగొట్టుకొని వాళ్ళు ఉద్యోగాలు తీసుకెళ్తా ఉంటే మీరు ఇక్కడ భూములు అమ్ముకుంటా ఉన్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మీకు ఉద్యోగాలు ఇంపార్టెంటా, భూములు ఇంపార్టెంట్ అనేది మా ప్రశ్న.
ఇందులో ముఖ్యంగా ప్రధానంగా పక్క రాష్ట్రాల్లో హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ మీరు ఏదైతే 99 పైసల కంపెనీలకు ల్యాండ్ ఇస్తున్నారో అదే కంపెనీలు పోటీపడి 5 కోట్లకి, 6 కోట్లకి, 10 కోట్లకి IT కంపెనీల కోసం ప్రభుత్వం దగ్గర ల్యాండ్ కొనుక్కొని ఇవే కంపెనీలు అక్కడ ఉద్యోగాల కల్పన సృష్టిస్తూ ఉంటే మీరు 99 పైసలకి ఈ కంపెనీలకు భూములు ఇవ్వడంలో లోపల పరమార్థం ఏంటి అని చెప్పి మేము అడిగితే దాన్ని దాటేయడానికి మా మైకులు కట్ చేసి మమ్మల్ని మాట్లాడనీయకుండా వాళ్ళు డివేట్ చేసే పరిస్థితి ఈరోజు మేము చూస్తూ ఉన్నాం. ఇది మేము ఖండిస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని. ఇదే కాకుండా మీరు రహేజా కార్పొరేషన్ కంపెనీకి మీరు 27 ఎకరాలు వైజాగ్లో అంటే దాదాపు వేల కోట్ల రూపాయల ల్యాండ్ వాళ్ళ కంపెనీకి దారాదత్తం చేస్తే వాళ్ళు బిల్డింగ్లు కట్టుకొని అమ్ముకోవచ్చు అని చెప్పి ఈరోజు IT మంత్రి గారు స్వయంగా అక్కడ చెప్తా ఉన్నారు. బిల్డింగ్లు కట్టుకొని అమ్ముకునే దానికి 99 పైసలకి ఇవ్వాల్సిన అవసరం ఏందని మేము అడుగుతా ఉన్నాం రియల్ ఎస్టేట్ కంపెనీలకి. దానికి వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. ఈరోజు ప్రభుత్వ పాలసీ, ప్రభుత్వ పాలసీ అని మాట్లాడుతూ ఉన్నారు. మేము అదే సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం, మీ ప్రభుత్వ పాలసీ ఏంటి? భూముల్ని మీకు అనుకూలమైన కంపెనీలకి 99 పైసలకు దారాదత్తం చేసుకొని వాళ్ళ దగ్గర మీరు ముడుపులు తీసుకోవడం కోసమే అని మేము సూటిగా అడుగుతా ఉన్నాం. ఏ రాష్ట్రమైనా చూడండి, ఫ్రీగా భూములు 99 పైసలకి ఇచ్చింది ఎక్కడన్నా జీవోలు ఉన్నాయా, దాఖలాలు ఉన్నాయా మేము అడుగుతా ఉన్నాం. హైదరాబాద్లో కూడా హైటెక్ సిటీ ప్రభుత్వమే నిర్మించి IT కంపెనీలకి లీజుకి ఇచ్చింది, అది మీ నాన్నగారి హయాంలోనే జరిగింది అని మేము అడుగుతూ ఉంటే దానికి ఆన్సర్ వాళ్ళ దగ్గర లేదు. ఈరోజు ప్రభుత్వం బిల్డింగులు నిర్మించి ఏదో ఒక కన్స్ట్రక్షన్ కంపెనీలకి ఇచ్చి ఆ బిల్డింగ్ లీజుకి ఇచ్చుకుంటే ప్రభుత్వం కంట్రోల్లో ఉంటుంది, ప్రభుత్వం వాళ్ళ స్పేస్ అవైలబిలిటీ ఇచ్చినట్టుగా ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది మేము చెప్తుంటే వాళ్ళ చెవిని పట్టట్లేదు. ఎందుకంటే వాళ్ళు భూదాహం మీద ఉన్నారు. మేము అదే కాకుండా 13.74 ఎకరాల ఖరీదైన భూమి 99 ఏళ్ళు లీజుకి ఇచ్చారు. విజయవాడలో 156 కోట్ల విలువైనది 4.115 ఏకర్స్ని దాని విలువ 156 కోట్ల పెట్టుబడి కోసం 600 కోట్ల రూపాయల భూమి ఆ కంపెనీకి ఇచ్చారు అంటే ఆర్టీసీ భూమి, దానికి ఏం సమాధానం చెప్పాలో? 600 కోట్ల విలువైన భూమి 150 కోట్ల రూపాయల పెట్టుబడికి వాళ్ళ కంపెనీకి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు. 4 రెట్లు తక్కువ ఎందుకు ఇచ్చారో అర్థం కావట్లేదు. మేము అదే అడుగుతున్నాం. అదే మాల్ని మీరు ప్రభుత్వం ఇప్పుడు మీరు అమరావతిలో ఏదైతే కంపెనీలకి ఇచ్చి కన్స్ట్రక్షన్ చేస్తున్నారో ఇదే కంపెనీలకు ఇచ్చి అదే 4.15 ఎకరాల్లో మీరు భవనం నిర్మించి ప్రభుత్వ భవనమే లీజుకి ఇచ్చేస్తే ఆర్టీసీకి ఆదాయం ఉంటుంది, ప్రభుత్వానికి ఆదాయం ఉంటుంది. కానీ ప్రైవేట్ కంపెనీలకు ఎందుకు దారాదత్తం చేస్తున్నారని చెప్పి మేము అడుగుతుంటే దానికి వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. మేము అది కూడా అడుగుతా ఉన్నాం. అవిషా ఫుడ్స్ అని చెప్పి 115 ఎకరాలు 104 కోట్ల విలువైన భూమిని 19 కోట్లకే ఇచ్చింది కూడా మనందరం కూడా చూస్తూ ఉన్నాం. అలాగే వరల్డ్ ట్రేడ్ సెంటర్కి ఇచ్చారు. ఇలాగే ఏ కంపెనీ పడితే ఆ కంపెనీకి ఇచ్చుకుంటూ పోతా ఉన్నారు, ఎక్కడ అడిగే పరిస్థితి లేదు. దీంతోపాటు గీతం యూనివర్సిటీ 54 పాయింట్ చిల్లర ఎకరాలని వాళ్ళు ఆధీనంలో తెచ్చుకొని వాళ్ళు అనుభవిస్తూ ఉంటే ఎన్నో సంవత్సరాల నుంచి దాన్ని గత ప్రభుత్వంలో 54 ఎకరాలను బయటికి తీసుకొస్తే ఆ 54 ఎకరాలను మళ్ళీ ఈరోజు 5,000 కోట్ల విలువైన భూమిని మీరు మళ్ళీ అదే సంస్థకి, మీ తోడల్లుడికి, మీ పార్టీ ఎంపీకి ఆ భూమి దారదత్తం చేయడానికి మీరు ప్రణాళిక రచిస్తున్నారా అని చెప్పి మేము అడిగితే దానికి ఆన్సర్ లేదు, ఇది మాకు సంబంధం లేదు, రిలేటెడ్ కాదని మాట్లాడుతున్నారు. నిన్న మీ ఎంపీఏ అదే సంస్థల అధినేత ఏం చెప్పాడు? ఆ భూమి విలువ 5,000 కోట్లు కాదు 1,000 కోట్లు అని చెప్పి ఆయన చెప్పడం మీడియా ప్రెస్ మీట్ పెట్టి మనందరం కూడా చూసాం. అదే 1,000 కోట్ల రూపాయల భూమి అయితే మీరు ప్రభుత్వ భూమిని ఆక్యుపై చేసేదానికి రాజ్యాంగంలో మీకు వెసులుబాట్లు ఉన్నాయా అని మేము అడుగుతా ఉన్నాం. దీనికి నరేంద్ర మోదీ గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా సమాధానం చెప్పాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీతో కలిసి మీరు భాగస్వామ్యంగా ఉన్నారు ఈ రాష్ట్రంలో. ఇక్కడ తెలుగుదేశం పార్టీ భూదాహానికి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ భూములు మొత్తం మా ప్రైవేటు వ్యక్తుల కబంధ హస్తాల్లో పోతూ ఉంటే మీరు కళ్ళప్పగిచ్చి ఒకవైపు జనసేన, ఒకవైపు బీజేపీ చూస్తూ ఉన్నాయంటే తప్పనిసరిగా బీజేపీ, జనసేన దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇదే కాకుండా ఈ ఇండస్ట్రియల్ పాలసీల పేర్లు పెట్టి మనం గతంలో కూడా చూసాం, ఎక్కడైతే కియా మోటార్స్ అనంతపూర్లో ఇచ్చారో కియా మోటార్స్కి కేటాయించింది ఇదే ప్రభుత్వం 600 ఎకరాలు మాత్రమే. 600 ఎకరాల భూమికి మీకు అంత పెద్ద కియో కంపెనీ వస్తే ఆంధ్రప్రదేశ్కి ఈరోజు మీరు ఇండోసోల్ అనే కంపెనీకి ఏమి ఇచ్చారు? 8,500 ఎకరాలు మీరు ఇండోసోల్ కంపెనీకి ఇస్తూ ఉంటే ఈరోజు అది భూదాహం, భూ దోపిడీ కాదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇదే కాకుండా అదే ప్రైవేట్ కంపెనీలకి పాలసీల పేరుతోటి 934 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ప్రభుత్వం చెల్లిస్తుందని చెప్పి జీవోలు ఇచ్చున్నారు. ఈరోజు మీరు దానికి సమాధానం చెప్పట్లేదు. ప్రతి సంవత్సరం 15 సంవత్సరాలు 14,150 కోట్లు మీరు ఒక ప్రైవేట్ కంపెనీకి చెల్లిస్తామని చెప్పి 8,500 కోట్లు భూములు ఇచ్చి, 8,500 ఎకరాల భూములు ఇచ్చి మళ్ళీ వాళ్ళకి రాయితీలు ఇచ్చి ఈ కంపెనీలు తీసుకొస్తున్నారంటే ఈ మీ బినామీ కంపెనీ అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇదే కాకుండా బీపీసీఎల్ కంపెనీ కూడా వచ్చింది, దానికి 5,000 6,000 ఎకరాలు ఇస్తామని చెప్పారు. మేము అడుగుతా ఉన్నాం, కేంద్ర ప్రభుత్వ సంస్థ బీపీసీఎల్ అంటే అదేం ప్రైవేట్ కంపెనీ కాదు, ప్రైవేట్ సంస్థ కాదు. కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండే సంస్థలకి మీరు 6,000 ఎకరాల భూములు ఇచ్చి మళ్ళీ 96,000 కోట్ల రూపాయలు అది ఏదైతే డిపిఆర్ ఉందో దాంట్లో 75% క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ రీఎంబర్స్ ఇస్తామని చెప్పి మీరు జీవోలు ఇచ్చారంటే 72,000 కోట్ల రూపాయలు ఈరోజు మీరు బీపీసీఎల్కి ఎక్కడి నుంచి తెచ్చి వెనక్కిస్తారని అడుగుతా ఉన్నా. అసలు ఆంధ్రప్రదేశ్లో ఉన్న బడ్జెట్ ఎంత, ఇక్కడ వచ్చే ఆదాయం ఎంత, ఇక్కడ జీతభత్యాలు ఎంత, మీరు చెప్పిన అబద్ధపు హామీలు ఎంత, అవన్నీ పక్కన పెట్టి ఈరోజు ఒక 2 కంపెనీలకే మీరు దాదాపు 90,000 కోట్ల రూపాయలు రీఎంబర్స్ చేస్తాం 15-20 సంవత్సరాల లోపల జీవోలు ఇస్తే రేపు వాళ్ళు కంపెనీలు సరిగా పెట్టకుండా ఏదో స్టార్ట్ చేసి కోర్టులకు పోతే ఎవరు మూల్యం చెల్లించుకోవాలి? భవిష్యత్తులో వచ్చే కంపెనీలు మూల్యం చెల్లించుకోవాలా, రాష్ట్ర ప్రజల మూల్యం చెల్లించుకోవాలని చెప్పి మేము సందర్భంగా అడుగుతూ ఉంటే వాళ్ళ దగ్గర ఆన్సర్ చెప్పే పరిస్థితులు లేరు. ఈరోజు మేము సూటిగా అడుగుతా ఉన్నాం, మీకు ఉద్యోగాలు కల్పన చేసేటువంటి ఆలోచన కానీ అటువంటి అవకాశం కానీ మీ ముందు లేదు. మీరు గత 5 సంవత్సరాల్లో 14-19 మధ్యకాలంలో మీరు ఎందుకు IT పరిశ్రమని నెలకొల్పలేకపోయారు? సినిమా ఇండస్ట్రీని ఎందుకు హైదరాబాద్ నుంచి తీసుకురాలేకపోయారు మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈ 2 సంవత్సరాల నుంచి మీరు ఒక బిల్డింగ్ కూడా కట్టలేకపోయారు. అంటే వైజాగ్లో IT కంపెనీలు రావాలంటే బిల్డింగ్ ప్రొవైడ్ చేయాలనే అవసరం మీకు ఉంది. కానీ మీరు అన్నీ పక్కన పెట్టి మీ అనుయాయులకి, మీ బినామీ కంపెనీలకి ఈరోజు రాష్ట్రంలో ఉండే భూములు మొత్తం వందల కోట్ల రూపాయలు విలువైన భూముల్ని ఈరోజు 99 పైసలకి, రూపాయికి, అర్ధ రూపాయికి అమ్ముకుంటున్నారు. అంటే మీ కుట్ర ఏందనేది క్లియర్గా ప్రభుత్వం దగ్గర ప్రజలు గ్రహించాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. గతంలో మేము గ్లోబల్ సమ్మిట్ అని చెప్పి పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రభుత్వంలో 13 లక్షల కోట్ల రూపాయలు కంపెనీలతో అగ్రిమెంట్లు చేసి తీసుకొస్తే మీరేం చెప్తున్నారు? అవే అగ్రిమెంట్ రీఅగ్రిమెంట్లు చేసి మేము తెచ్చాం, మేము తెచ్చామని మాట్లాడుతున్నారు. ఇది పచ్చి అబద్ధం అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మిమ్మల్ని చూసి ఒక కంపెనీ రాలేదు. కేవలం మీ బినామీ కంపెనీలు, మీరు వాటాలు పెట్టుకున్న కంపెనీలు మాత్రమే మీరు భూములు కేటాయిస్తా ఉన్నారు. మేము ఎప్పటి నుంచో అడుగుతా ఉన్నాం, స్థానికులకి మీరు కేటాయించండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యావంతులు కేటాయించండి భూముల్ని, వాళ్ళు అభివృద్ధి చేస్తారని చెప్పి మేము ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తుంటే అవన్నీ మీరు పక్కన పెట్టి మీ ఇష్టారీతిన మీ బినామీ కంపెనీలకు ఈరోజు భూములు దోచిపెట్టే కార్యక్రమాన్ని మీరు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మేము ఇండస్ట్రీలను ఆహ్వానిస్తున్నాం. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఈరోజు కనీసం మీ బినామీ కంపెనీలు ఈరోజు రాష్ట్రానికి రావాలన్నా, మీరు భూములు కేటాయించే పరిశ్రమలు నెలకొల్పాలన్నా దానికి మొత్తం 14-19 మధ్యకాలంలో మీరు ఏమీ మౌలిక వసతులు కల్పించలేకపోయారు కాబట్టి ఇక్కడ ఒక కంపెనీ రాలేదు. 19-24 మధ్యలో మా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఒక ముందు చూపుతోటి, ఆయన ఒక ఆలోచనతోటి దాదాపు 39,000 కోట్ల రూపాయలు నేషనల్ హైవేలు తీసుకొచ్చి వాటికి అనుసంధానంగా ఉన్న 4 పోర్టులతో పాటు ఇంకో 4 పోర్టులు తీసుకొచ్చి 10 ఫిషింగ్ హార్బర్లు తీసుకొచ్చి, జట్టీలు తీసుకొచ్చి ఈ రాష్ట్రానికి మౌలిక వసతులు, రహదారుల సౌకర్యాలు, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ అవకాశాలు చేసుకొచ్చాడు. కాబట్టి లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మౌలిక వసతులు కల్పించింది గత ప్రభుత్వం. దానివల్ల వాటన్నిటిని అనుకూలంగా తీసుకొని గత ప్రభుత్వం చేసిన ఒక మంచి పనులతో పాటు మీరు వాటిని వాడుకొని మీ బినామీ కంపెనీకి ఈరోజు భూములు కేటాయించుకొని మీరు ఈ రాష్ట్రంలో భూ దోపిడీకి, ఈ భూ దాహానికి మొత్తం ఈ ఆంధ్రప్రదేశ్ ఉండే ప్రభుత్వ భూములు లేకుండా చేయాలి, మొత్తం ఈ 5 ఏళ్లలోనే సంపాదించేసుకొని అన్ని వాళ్ళ వాళ్ళ పేర్లు మీద మార్చేసుకోవాలని చెప్పి, అదేమంటే క్యాబినెట్ ప్రభుత్వం మీకు అవకాశం ఇచ్చింది, ప్రజలు మీకు ప్రభుత్వాన్ని ఇచ్చింది, ప్రైవేట్ కంపెనీలకి మీ బినామీ కంపెనీలు 99 పైసలకి భూములు ఇవ్వడానికి అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ప్రజలు 1,25,000 కోట్ల రూపాయల పథకాలు మేము అమలు చేస్తామని చెప్పి మీరు ఇచ్చిన హామీలు మోసపోయి నమ్మి మీకు ఓట్లేస్తే మీరు ఆ అబద్ధ హామీలను పక్కన పెట్టి ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిశ్రమలకు సంబంధించిన భూములన్నింటినీ కూడా మీ బినామీలకి, ప్రైవేట్ కంపెనీలకి దారాదత్తం చేసి వాటాలు పెట్టుకుంటే ఈరోజు రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మేము కూడా ప్రజల తరపున అసెంబ్లీలో కానీ బయట కానీ మేము పోరాడతాం, ప్రజలకు నిజాలు తెలియజేస్తాం. దీన్ని ఇంతటితో ఆగదు. రాబోయే రోజుల్లో కూడా ప్రభుత్వం తీసుకునే ప్రతి పాలసీలో లోపాలు ఏమన్నాయో, తప్పులు ఏమన్నాయో, వాళ్ళు ఎక్కడెక్కడ తప్పులు చేస్తున్నారో మొత్తం ఎత్తి చూపించి ప్రజలకి మీడియా ద్వారా మేము తెలియజేస్తామని చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నాను. మేము దానికి సంబంధించి వాకౌట్ చేసి బయటకు వచ్చాం. భూముల కేటాయింపులకు వ్యతిరేకంగా మేమందరం కూడా కౌన్సిల్ నుంచి వాకౌట్ చేసి బయటకు రావడం జరిగింది. మేము మాత్రం తెలుగుదేశం ప్రభుత్వ విధానాల్ని, వాళ్ళు చేస్తున్న నిర్ణయాల్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.